భగవానికి
జై. జై.
వాళ్ళేది జయ కమ్ దత్తు రారా. మీకు ఒక రెండు సూచనలు చేయదలుచుకున్నా, చాలా ఇంపార్టెంట్ ఇది. రారా దత్తు. నేను వీనికి ఏం చెప్తా అంటే, నువ్వు వెహికల్ ఎక్కితే డెబ్బై స్పీడ్ కంటే ఎక్కువ పోవద్దని చెప్తా వీనికి. డెబ్బై స్పీడ్ కూడా రోజు అడుగుతా, రే నువ్వు బండి ఎక్కితే ఎంత స్పీడ్ రా? వాడు ఏదో చెప్తాడు, నమ్మాలా నమ్మొద్దు తెలియదు, కానీ నేను ఒకటే చెప్తా, డెబ్బై ఎనభై రా, లాస్ట్ ఎనభై స్పీడ్ రా, ఓవరాల్ ఎక్కితే కూడా డెబ్బై ఎనభై కంటే ఎక్కువ పోకురా అని చెప్తా. ఎందుకంటున్నా అంటే పల్లి ప్రతి తల్లిదండ్రులు బిడ్డ మీద కొడుకు మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. స్పీడ్గా పోయి ఎటో వెళ్ళిపోతున్నారు. మనం చాలామంది చూసినాం టీవీలల్లో. ఈరోజు ఈ దసరా పండుగ ప్రతి యువకులకు నేను ఒక సూచన చేస్తున్నా, దయచేసి సో యూత్ యువకులారా స్పీడును పోకండి, నిదానమే ఏంది అది. దయచేసి మన మీద బండి దొరికిందిగా ఎక్కినామని అట్లా చేయకండి. చాలామంది అట్లా ప్రాణాలు నష్టపోతున్నారు. దయచేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి యువకుడు డెబ్బై ఎనభై స్పీడ్ కంటే పోయి పోకండి, మీ ప్రాణాలు కాపాడు, తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టకండి అని నేను పిల్లలకు తెలియజేస్తున్నా. కూర్చోమ్మా, కూర్చోండి. ఇంకోటి ఏదో ఉంది, ఇంకొకటి నేను మొన్న కూడా చెప్పిన, ఇంట్లో ఉన్న గంజాయి తాగేటోడు ఉన్నాడు రా, ఎవరన్నా ఉంటే బంద్ చేయండి రా. గంజాయి తాగకండి, డ్రగ్స్ వాడకండి, మీ నరాలు ఖరాబ్ చేసుకోకండి, మీ నాలిక రుచిని చంపుకోకండి, మీ లైఫ్లు ఖరాబ్ చేసుకోకండి. దయచేసి ఈ దసరా పండుగ రోజు ప్రతి యువకులకు చెప్తున్నా, గంజాయి తాగకండి, డ్రగ్స్ వాడకండి, మీ జీవితాలు ఖరాబ్ చేసుకోకండి, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకండి. ఇది ఒక సూచన. ఓకే, అయిపోయింది.
మందు తాగుతారో తాగరో నాకైతే తెలియదు. తాగేటోళ్ళు ఉంటే ఒక రెండు పెగ్గులు, టూ పెగ్స్ థర్టీ ఎంఎల్. తాగనోళ్ళు ఉంటే హ్యాపీ. ఎక్కువ తాగకండి, లివర్లు ఖరాబ్ చేసుకోకండి, అమ్మయ్యలకు భారం కాకండి. ఇదొక సూచన. అందరు వినపడదా అందరికీ? నాకు దసరా పండుగ జగ్గారెడ్డి ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను మీరు అనుకోకండి. నేను మీకు ఇప్పుడే దొరికితే మీరు ఇప్పుడే దొరుకుతారు నాకు. కాబట్టి కొన్ని సూచనలు చేయదలుచుకున్నా చేసిన. ఇది అందరు కూడా జాగ్రత్త పడండి, జాగ్రత్త వహించండి అందరు కూడా. ఓకే, ధర అయిపోతుంది జస్ట్. ఏం కాదు. పాప తప్పిపోయిందట పాప. ఏ లఖన్ మార్రే సాయిబాబా బాబా అందరు అందుకోండి. రామ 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 సీత
రామ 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 సీత.